Hello అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ లెగ్ పీస్ కర్రీ ఎలా చేయాలో చూపెడతాను. మన వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి వీడియో మొత్తం చూడండి. ఈ వీడియో ఇంట్లో రుచిగా చేయాలన్న బ్యాచిలర్స్ కూడా ఈజీగా ఉండే ఈ రెసిపీ ఎలా చేయాలో చూపెడుతున్నాను. ఓకేనా, చూస్తూ ఉండండి. ఒక కిలో వరకు అయితే చికెన్ లెగ్ పీస్లు అయితే తీసుకోవాలండి. ఓకేనా, చూడండి ఇక్కడ కిలో వరకు చికెన్ అయితే తెచ్చు తెచ్చుకున్నాము. ఇందులోకి నాలుగు లెగ్ పీస్లు అయితే వచ్చినాయండి. ఈ లెగ్ పీస్లు రుచిగా టేస్టీగా మంచి సాఫ్ట్గా వండుకోవాలంటే ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనకు నీచు వాసన లేకుండానైతే ఈ చికెన్ అయితే శుభ్రంగానైతే కడుక్కుందాము. ఉప్పు నిమ్మకాయ రసాన్ని వేసుకొని హాఫ్ చెక్క నిమ్మరసము వేసుకొని ఈ ముక్కలకు బాగా పట్టించుకోవాలి. ఇలా బాగా పట్టించినాక ఇందులోకి వాటర్ పోసుకుంటూ ఇలా బాగా కలపాలండి. ఇలా బాగా పిసికితే మనకు నీచు వాసన లేకుండా మనకైతే చికెన్ ఇలా శుభ్రంగా కడుక్కోవాలండి. చూడండి వేస్ట్ వాటర్ అయితే ఎలా వచ్చినాయో. ఇంకా ఇలా నీట్గా తెల్లగా అవుతుంది మనము నిమ్మకాయ రసం ఉప్పేసి కడిగినట్లయితే. ఓకేనా, ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి అయితే రెడీ పెట్టుకున్నాను. ఇందులోకి నూనె అయితే తీసుకుంటున్నాను. కిలో చికెన్కి ఫోర్ టేబుల్ స్పూన్ నూనె అయితే తీసుకోవాలి. నూనె బాగా వేడయ్యాక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు బిర్యానీ ఆకులు, అలాగే హాఫ్ ఇంచు దాల్చిన చెక్క, మూడు లేదా నాలుగు ఇలాచీలు, ఇలా ఓల్ గరం మసాలానే తీసుకుంటున్నాను. నాలుగైదు లవంగాలు వేసుకొని వీటిని వేయించుకోవాలండి. ఇలా వేగాక ఇందులోకి ఉల్లిగడ్డలు, ఉల్లిపాయలు రెండు కట్ చేసుకున్నాను. అవి సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నానండి. మీ ఇష్టం, చిన్న చిన్నగానైనా కట్ చేసుకోవచ్చు. కొంచెం గ్రేవీ కావాలనుకుంటే ఇంకొకటి ఎక్స్ట్రానైనా వాడచ్చు. నేనైతే ఈ రెండు ఉల్లిపాయలతోటి అయితే కిలో చికెన్కి అయితే రెండు ఉల్లిపాయలు అయితే వేసాను. ఇలా ఉల్లిగడ్డలు దోరగా ఉడికినాక ఇందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు అప్పటిదప్పుడు దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నాన్ వెజ్లోకి ఎప్పుడైనా మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఓకేనా, కిలో చికెన్కి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకున్నాక ఇందులోకి ముందుగల లెగ్ పీస్లు వేసుకోవాలండి.
చూడండి, లెగ్ పీస్లకి అయితే మధ్యలోనైతే ఒక ఘాట్లు అయితే పెట్టుకున్నాను, కొంచెం కట్ చేసుకున్నాం అన్నట్టు. ఓకేనా? పైనుండి ఇంకా చిన్న చిన్న పీసెస్ వేసి ఒక రెండు మూడు లేదా నాలుగు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల మనకు లెగ్ పీస్లు అనేవి ఆయిల్లోకి హై ఫ్లేమ్లో ఉడికించుకోవడం వల్ల పీస్ అనేది దగ్గర పడిపోతుంది, మంచిగా వేగడానికి రెడీ అవుతుంది. ఇప్పుడు రుచికి సరిపడు ఉప్పు వేసుకొని పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇంకా కలుపుకోవాలి చికెన్ని. ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్నాక మనము నాలుగైదు పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాం కదా, అవి పైన వేసుకోవాలి చికెన్లోకి. ఇలా చికెన్ కొంచెం వేగినాక పచ్చిమిర్చి చేసుకున్నాం అనుకో, ఈ ఫ్లేవర్ అనేది చికెన్లోకి దిగి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు ఆరు నిమిషాల పాటు ఉడికించుకుంటే, మీడియం ఫ్లేమ్లో మీద ఉడికించుకుంటే మనకు ఎసరు అనేది ఇలా చికెన్లో నుండి వచ్చేస్తుంది, బయటికి రిలీజ్ అవుతుంది. ఇంక ఈ వాటర్ పోయే వరకు మనము కలుపుకొని మధ్య మధ్యలో కలుపుకొని మూత పెట్టుకోవాలి. చూడండి, మనకు చికెన్ అయితే మంచిగా ఉడికింది. వాటర్ కూడా ఇంకిపోయి మనం వేసుకున్న పోసుకున్న ఆయిల్ అయితే పైకి తేలింది కదా. ఇప్పుడు రుచికి సరిపడు కారపొడి వేసుకోవాలి. కిలో చికెన్కి నా దగ్గర కారం అయితే కొంచెం కారమే ఉంటుంది కాబట్టి టూ టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. అలాగే మనం మసాలాలు వాడుకున్నాం కదా, పచ్చిమిర్చి వాడాం కాబట్టి కొంచెం కారాన్ని చూసుకొని వేసుకోవాలి. ఓకేనా? ఇలా కారాన్ని వేసుకున్నాక కలుపుకొని మూత పెట్టుకొని ఓ మూడు నాలుగు నిమిషాల పాటు ఈ కారాన్ని ఉడికించుకున్నాక నేను ఇంట్లోనే రెడీ చేసుకున్న ఈ మసాలాను అయితే వేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి చేసి చూస్తాము అని కామెంట్ చేయండి. నేను ఈ మసాలాని ఎలా చేస్తారో మీకైతే రెసిపీ అయితే చూపెడతాను. మసాలా వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు లేదా మూడు నిమిషాల పాటు ఉడికించుకొని లాస్ట్లో కొంచెం ధనియాల పౌడర్, కొంచెం కొత్తిమీర వేసుకొని ఇంకా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన చికెన్ లెగ్ పీస్ కర్రీ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.